Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా స్టాకు, అలాగే నిన్న ములకలచెరువు, మదనపల్లి, అంగళ్ళు ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా స్టాక్ చూసుకుంటే అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో కొంచెం స్వల్పంగా అయితే దిగుమతి పెరిగింది. అంటే నిన్న శనివారం కాబట్టి చాలా మండీలకి అయితే తగ్గింది. కానీ ఈరోజు కొంచెం బాగానే వచ్చింది. కానీ అంటే అంత భారీగా కాదు, నేటికంటే పోల్చుకుంటే స్వల్పంగా మాత్రమే పెరిగింది. ఒక ఐదు శాతం వరకు అయితే పెరిగింది. ఇక నిన్న మదనపల్లి ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక అంగళ్ళు కూడా ఎనిమిది వందలు అయితే టాప్ రేట్ పడింది. మొలకలు చూస్ చూసుకుంటే ఐదు వందల నలభై రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.